ప్రశాంతి హిల్స్ టీఎంఎస్ అనే సంస్థ లక్కీ డ్రా పేరుతో ప్రతి నెల బహుమతులు ఇస్తామని నమ్మించింది. లక్కీ డ్రా పేరుతో ప్రతి నెల బంగారం, కారు, వెండి, బైకులు, fridge, TV, washing machine, mobiles బహుమతిగా ఇస్తామని ఊరించింది. ఇదేదో ఆఫర్ అదిరిపోయింది అంటూ చాలా మంది అట్రాక్ట్ అయ్యారు. లక్కీ డ్రాలో ఇస్తామన్న బహుమతులకు ఆశపడ్డారు. ఇంకేముంది, లక్కీ డ్రాలో చేరిపోయారు. అలా 3000 మెంబర్షిప్లు చేయించింది ఈ సంస్థ. ఒక్కో వ్యక్తి నుండి ప్రతి నెల 1100 రూపాయలు వసూలు చేసింది. అయితే రోజులు గడుస్తున్నా బహుమతులు మాత్రం ఇవ్వడం లేదు. నిర్వాహకులు ఎలాంటి గిఫ్ట్లు ఇవ్వకుండా కాలం గడిపేశారు. చివరికి బోర్డు తిప్పేసి పారిపోయారు. దీంతో తాము మోసపోయామని తెలుసుకుని బాధితులు లబోదిబోమన్నారు. డిఎంఎస్ నిర్వాహకులు ముద్దగోని మదన్ గౌడ్, శివగౌడ్లపై బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. లక్కీ డ్రా పేరుతో డిఎంఎస్ సంస్థ నిర్వాహకులు 5 కోట్లు వసూలు చేసినట్లు పోలీసుల విచారణలో తెలుస్తోంది. ఈ సంస్థ టార్గెట్ పేద, మధ్యతరగతి వాళ్ళే అని పోలీసుల విచారణలో తెలిసింది. గతంలో ఈ సంస్థపై మీర్పేట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు నమోదైంది.